భారతీయ జనతా పార్టీ కూటమి. ఈ రెండు సార్లు కూడా రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఫస్ట్ ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు ఒక ప్రత్యేక హోదా ఇస్తామని ఆ రోజున విభజన చట్టంలో పెడితే, that is our right. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా కన్నా ప్రత్యేక ప్యాకేజీ మంచిదని ప్రత్యేక హోదాని మంట కలిపినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల రాష్ట్రం ఎంతగా నష్టపోయిందో నేను మీకు ప్రత్యేకంగా చెప్ప చెప్పవలసిన అవసరం లేదు. ప్రత్యేక హోదా ఉండి ఉన్నట్టయితే మరో రకంగా ఉండి ఉండేది. సరే, చాలామంది అనొచ్చు, మీరు వచ్చారు కదా అధికారంలోకి ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయారంటే అవకాశం లేకోకుండా పోయింది. ప్రత్యేక హోదాని మంట కలిపినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకని ఈ విషయాన్ని నొక్కి చెబుతున్నానంటే, ఇవాళ అంతకన్నా ఒక ప్రమాదకరమైన పరిస్థితిని ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అదేమిటంటే, మనకు రాష్ట్రం విడిపోయినప్పుడు ఒక ప్రత్యేక హోదా, అదేవిధంగా Polavaram project నిర్మాణం మనకిస్తామని విభజన చట్టంలో పెట్టారు. ఇవాళ నేను మనవి చేస్తున్నా, పోలవరం ప్రాజెక్టుని సర్వనాశనం చేసే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ నిర్ణయాలు తీసుకుంటున్నారు. పోలవరం రెండు ఎత్తులు అంటే forty one point one five ఒక level, forty five point seven two ఒక లెవెలు. మొత్తం టోటల్గా పోలవరం పూర్తి నిర్మాణం జరగాలి అంటే forty five point seven two లెవెల్కి నీరు నిలపగలగాలి. అలా నీరు నిలిపినప్పుడు మాత్రమే ఖచ్చితంగా ఎన్ని టీఎంసీలు ఉండాలో అన్ని టీఎంసీలు దానిలో నిలుస్తాయి. దానికి కావలసినటువంటి అన్ని వనరులు ఏర్పడతాయి. మీ అందరికీ తెలుసు, మొత్తం టోటల్గా Polavaram project పూర్తి అయితే కృష్ణా డెల్టాకు కావాల్సినటువంటి ఎనభై టీఎంసీలు కానీ, లేదు గోదావరికి సంబంధించి గోదావరి డెల్టాకు కావాల్సినటువంటి నీరు కానీ, ఇండస్ట్రియల్కి ఏదైతే విశాఖపట్నంలో ఇండస్ట్రీస్ కావాల్సినటువంటి నీరు కానీ, లేదా త్రాగునీరు కానీ, ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అది నలభై ఐదు పాయింట్ ఏడు రెండు లెవెల్ వరకు కూడా ప్రాజెక్టు నిర్మాణం చేసి నీరు నిలపగలిగితే అది సాధ్యమవుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు లెవెల్కి మనం వాటర్ నిలపగలిగితే, అప్పుడు దాకా పూర్తి చేయగలిగితే నూట తొంభై నాలుగు పాయింట్ ఆరు టీఎంసీలు నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ దురదృష్టం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడల్లా అన్యాయం జరుగుతుందని చెప్పడానికి ఇది ఒక తాజా ఉదాహరణ. ఏంటంటే ఇవాళ ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కు మాత్రమే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేందుకు సిద్ధపడింది. దానికి నారా చంద్రబాబు నాయుడు గారు అంగీకరించి మరొక ద్రోహానికి పాల్పడ్డారు. ఇది ఇంతకు ముందు కూడా చెప్పాం మేము చాలా సందర్భాల్లో, నేను ప్రత్యేకంగా చెప్పాను. ఇవాళ జలశక్తి వార్షిక నివేదికలో చాలా క్లియర్గా వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. అయ్యా, ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కు మాత్రమే మేము నిధులు ఇస్తాము, ఆ నిధులు కూడా పన్నెండు వేల నూట యాభై ఏడు పాయింట్ ఐదు మూడు కోట్లు ఇచ్చి మేము తప్పుకుంటున్నాము అని చెప్పారు. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ముప్పై వేల కోట్ల పైచిలుకు పూర్తి చేస్తారు. ఇంకా నలభై ఐదు పాయింట్ ఏడు రెండుకి నీరు నిలపాలి అంటే ఇంకా సుమారుగా పాతిక వేల కోట్ల రూపాయలు కావాలి. దానికి మాత్రం మేము ఇవ్వమని చెప్పేశారు, చేతులు ఎత్తేశారు. చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అంగీకరించారంటే పోలవరం పోయినా పర్వాలేదు కానీ ఆయనకి వేరే ఇంట్రెస్ట్లు ఉన్నాయి, ఆ ఇంట్రెస్ట్లు కాపాడుకోవడం కోసం దీన్ని అంగీకరించి ఇవాళ మంట గలిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇంకా బనకచర్ల, నీరు ఎత్తిపోతల పథకాలు ఇవేమి ఉండవు, అనుసంధానాలు అసలు ప్రశ్నే లేదు. చివరికి గోదావరి డెల్టాకు నీరు ఇవ్వడానికి కూడా పూర్తిగా పనికిరానటువంటి స్థాయిలోకి ఇవాళ ఈ పోలవరం ప్రాజెక్టుని దిగజార్చేటటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీని మీద మేము ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాము. చెబితే మా రామానాయుడు గారు పాప మంచోడే, ఆయన ఎన్నికల ముందు డ్రామాలు వేసినట్టు ఇప్పుడు డ్రామాలు వేస్తా ఉన్నాడు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పాడే, అలాగే డ్రామాలు వేసి కామో కూర్చుంటున్నాడు. అయ్యే నేను మనం చేస్తున్నా, forty one point one five లెవెల్కి మీరు దిగజార్చేశారు అంటే దానికి లేదండి మేము తర్వాత పూర్తి చేస్తా ఉంటారు. మీరు కాదయ్యా చెప్పాల్సింది, కేంద్ర ప్రభుత్వం చెప్పాలి అంటే మేము కేంద్ర ప్రభుత్వంలో భాగం కదా మేము చెబుతా ఉంటున్నారు. చాలా దుర్మార్గం. ఇవాళ మొత్తం కేంద్ర ప్రభుత్వం దీని నుంచి తప్పుకుపోవాలని, వాళ్ళ మీద భారం పడుకోకుండా forty five point seven two లెవెల్కి నీరు నిలుపు చేయాలి అంటే are and R L A ఇంకా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఆ ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వకోకుండా ఎగ్గొట్టేందుకు ఇవాళ చాలా క్లియర్గా వారు వార్షిక నివేదికలు చాలా వివరంగా చెప్పేశారు. అయ్యా, మేము నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకు సంబంధించినటువంటి డబ్బులు మాత్రమే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. దీనికి కావాల్సినటువంటి పన్నెండు వేల నూట యాభై ఏడు పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలు ఇచ్చేశాము, ఇక మీరు సర్దుకోమని చెప్పేటటువంటి పరిస్థితికి వచ్చారు. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. ఈ దారుణమైనటువంటి అంశాన్ని ఎవరు మాట్లాడటల్లా. ముగ్గురు మంత్రులు ఉన్నారు. సరే, ఒక ఆయన బీజేపీ ఆయన అనుకోండి, అది వేరే విషయం.
మరి ఇక్కడ కింజారపు ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఇక్కడ మన పెమ్మసాని గారు ఉన్నారు. ఇద్దరు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములు. రాష్ట్రానికి ఎంత అన్యాయం జరుగుతూ ఉంటే కనీసం మాట్లాడనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారు అంటే మీరు పోలవరానికి వెన్నుపోటు పొడిచేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. పోలవరం అనేది తెలుగు ప్రజల కల, రాజశేఖర రెడ్డి గారు కళ్ళగన్నటువంటిది. అది పూర్తయితే రాష్ట్రం అంతా సస్యశ్యామలమవుతుందని భావించారు. కేవలం నూట పదిహేను టీఎంసీలకు మాత్రమే పరిమితమైపోయేటటువంటి పరిస్థితి, మినిమం డ్రా డౌన్ లెవెల్కి మాత్రమే ముగించేసి తప్పుకుపోవాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంటే దానికి నారా చంద్రబాబు నాయుడు గారు పచ్చ పచ్చ జెండా ఊపేసి తప్పుకుపోతా ఉన్నాడు. ఇప్పటికైనా మనవి చేస్తున్నా, అయ్యా మేము మీ మీద రాజకీయంగా విమర్శ చేస్తున్నాం అనుకోకండి. ఈనాడు ఎట్టాగు రాయరు, ఆంధ్రజ్యోతిలో ఎట్టాగు రాయరు, రాయకపోతే రాకపోయారు. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పే విధంగానే రాయండి. చంద్రబాబు నాయుడు గారు ఎట్టాకు సమాధానం చెప్పడం, మా రామానాయుడు గారు ఎట్టాకు సమాధానం చెప్పడం. చెప్పడం అంటే ఏం చెప్తారంటే మేము తర్వాత కట్టిస్తామంటారు. మీరు కదా చెప్పాల్సింది, ఇక్కడ క్లియర్గా ఇచ్చేస్తున్నారు వార్షిక నివేదికలో, మీరు చెప్పండి అంటే దానికి మాత్రం సమాధానం చెప్పరు. ఈనాడు ఆంధ్రజ్యోతి వార్త రాయరు, రాయకపోతే మాకు అభ్యంతరం లేదు. నేను మనవి చేస్తున్నా, నేను చెప్పింది తప్పు అని రాయమంటున్నా ఈనాడిని ఆంధ్రజ్యోతిని. నేను చెప్పింది తప్పు అని రామానాయుడు వచ్చి చెప్పమంటున్నా. నేను చేసి నేను చెప్పింది తప్పు, ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కు మాత్రమే కేంద్రం నిర్ణయించుకుంది, అంతటితో చేతులు దులుపుకుంటుంది, దానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు అనే విషయం తప్పని చెప్పండి, సంతోషపడతాను నేను. ఎందుకంటే పోలవరం మన కల, రాష్ట్రం విడిపోయినా పోలవరం ఉన్నా బాగుపడిద్ది, దానివల్ల నీళ్లు వస్తాయి, సస్యశ్యామలం అవుతాయి, రాయలసీమకు కూడా నీళ్లు వెళ్తాయి అని భావించాం. లేదు ప్రత్యేక హోదా వస్తే ఇండస్ట్రీస్ వస్తాయని భావించాం. ప్రత్యేక హోదానేమో ఎగ్గొట్టేశారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. ఇవాళ పోలవరాన్ని కూడా ఎగ్గొట్టేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా అన్యాయమైనటువంటి అంశం. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం నోరు విప్పాలి, కేంద్ర మంత్రులు నోరు విప్పాలి. వీళ్ళందరికీ సత్తా లేని నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, సేవ చేస్తున్నాడు, పవన్ కల్యాణ్ గారు. మీరన్నా నోరు విప్పండియా బాబు, కొంప మునిగిపోతా ఉంది, పోలవరం గంగలో కలిసిపోతా ఉంది. ఇంతకుముందు పోలవరాన్ని సర్వనాశనం చేశారు, అది వేరే అంశం. ఇవాళ మొత్తం టోటల్గా ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి పరిమితం చేసి మినిమం డ్రా లెవెల్ లెవెల్కే దించేసి నీరు రానటువంటి పరిస్థితి మీరు ఏర్పాటు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. షర్మిలమ్మ గారు, చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్లో సింహభాగాన్ని ఆమె పోషిస్తా ఉన్నారు. మొన్న వరదల సందర్భంగా కూడా డైవర్షన్ చేయడానికి షర్మిలమ్మ గారు వచ్చేసారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, అమ్మ షర్మిలమ్మ గారు, మీరు తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టారు, శభాష్, మీ పార్టీ మీరు ఏదో పెట్టుకున్నారు. అసలు రాజకీయంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తరువాత చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ కలిసి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పదహారు మాసాలు జైల్లో ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి కాంగ్రెస్ పార్టీతో మీరు చేతులు కలిపారు. అక్కడ పార్టీ పెట్టుకుని ఏదో పెట్టుకున్నారులే అనుకున్నాం. మళ్ళా అక్కడ పార్టీ నుంచి మళ్ళా కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం ప్రకటిస్తూ ఉన్నారు. మీకు అసలు ఆస్తుల తగాదా ఉందా, లేకపోతే రాజకీయ తగాదా ఉందా, లేక చంద్రబాబు నాయుడు గారికి సహాయం చేయాలనేటువంటి కార్యక్రమంలో మీరు నిమగ్నమై ఉన్నారా? నాకు అర్థం కావటంలా. చాలా దుర్మార్గం అని మనం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారి చేతిలో పప్పెట్లాగా వ్యవహరించేటటువంటి కార్యక్రమం. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ చేయాలి పాలిటిక్స్ అనుకుంటే అప్పుడు మీరు రంగంలోకి వచ్చేసి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. లడ్డు వ్యవహారం సీరియస్గా ఉన్నా కానీ షర్మిలమ్మ గారు వచ్చి ఏదో రెండు మాటలు మాట్లాడతారు. నేను అడుగుతా ఉన్నా, మీకు ఆస్తి తగాదాలు ఉంటే నాకు అర్థం కాలేదండి, కోర్టులో ఉన్నాయిగా తెలుసుకోవచ్చుగా. అసలు ఎప్పుడన్నా మీ కంపెనీలో మీకు వాటాలు ఉన్న సంగతి మీరు ఇప్పుడు కంపెనీలు చూశారా? జగన్మోహన్ రెడ్డి గారి సిస్టర్ గాను, రాజశేఖర రెడ్డి గారి కూతురు గాను మీరు అందరికీ ప్రసిద్ధులు, దానిలో ఏం సందేహం లేదు. కంపెనీలో వాటాలు కావచ్చు, పెళ్ళి అయిపోయిన తర్వాత పది సంవత్సరాల తర్వాత మా చెల్లికి నేను వాటా ఇవ్వమంటే నేను ఇస్తానా? చంద్రబాబు నియమనంటే నాకు అర్థం కాలే. చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారుగా, పాపం ఒక చెల్లి మరీ దారుణంగా ఉందంట, హెరిటేజ్లో సగం వాటా ఇవ్వమనండి ఇస్తారా? ఏం నాకు అర్థం కాలేదు. ఇప్పుడు టోటల్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులన్నీ అటాచ్ చేయబడ్డాయి రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత. కేసులు ఉన్నాయి, గందరగోళాలు ఉన్నాయి. అసలు ఆ కేసులు ఏమవుతాయి ఏమిటి అనే టెన్షనే లేదు. నాకు వాటా కావాలి, నాకు వాటా కావాలంటే అన్నకి ఇష్టమైతే వాటాలు ఇస్తాడు, ప్రేమ ఉంటే వాటాలు ఇస్తాడు. తన ఆస్తుల్లో వాటాలు ఇవ్వడానికి ఎట్లా కుదురుతుందని అడుగుతా ఉన్నా. నీకేమైనా రైట్స్ ఉంటే you can challenge in the court. Already కోర్టుకి ఎక్కకూడదు అనుకున్నారు, ఎక్కారు. మా దురదృష్టం, కోర్టుకి ఎక్కారు. ఎక్కిన తర్వాత మీరు చేర్చుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు రావడం, డైవర్షన్ పాలిటిక్స్ మాట్లాడేటువంటి కార్యక్రమం చేయటం, చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగకరమైనటువంటి రాజకీయాలు చేయటం కోసమే కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది, షర్మిలమ్మ గారు కూడా ఉన్నారు అనేటువంటి భావన కలగటం మా దురదృష్టమని మనవి చేస్తున్నాం. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. దీన్ని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా నేను కోరుతూ ఉన్నాను. షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా వ్యవహరించాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదజల్లే కార్యక్రమాలు చేసేటటువంటి కార్యక్రమాలు చేయటం మమ్మల్ని బాధిస్తున్నాయని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కొన్ని బాధ్యతలు అవునండి, కొన్ని అక్కడ ఉండాలిగా. ఎందుకు వచ్చింది ఇక్కడికి? కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేరింది? కాంగ్రెస్ పార్టీ ఎక్కడి నుంచి వచ్చింది? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిన తీరేమిటి? జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు మాసాలు జైల్లో పెడితే ఆ పార్టీని కూడా దానిలో వెళ్ళిపోయింది. What is the morality అని అడుగుతా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు అప్పుడప్పుడు వచ్చి తిట్టినట్టుగా నటించడం వేరు. సింహభాగం ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్ లో సింహభాగం మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ షర్మిల గారు పాత్ర వహిస్తున్నారు. ఇది మాకు బాధాకరమైనటువంటి అంశం. మేము వక్ఫ్ బిల్ విషయంలో ఛాలెంజ్ చెప్తున్నా, we are against to the B J P.
బీజేపీ చేస్తున్నది తప్పు, ముస్లిం వక్ఫ్ బిల్ మీద దాడి చేస్తున్నది, అది రాజ్యాంగం మీద దాడి చేస్తున్నది. మాకున్నటువంటి శక్తినంతా ఉపయోగించి ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడ రాజీ పడే ప్రశ్నే లేదు. మాకు అసలు ద్వంద్వ వైఖరి అనేది ఉండదు. స్ట్రైట్గా ఉండడమే తప్ప ఒకటి లేనే లేదు. విప్పు జారీ చేశాం. సుబ్బారెడ్డి గారు మాట్లాడారు. ఎక్కడ మాట్లాడారంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారా మైనారిటీస్ కోసం? మైనారిటీస్ కోసం మాట్లాడుతున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప మరొకరు లేరనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంటే కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడుతుంది? జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా ఇబ్బంది పెట్టాలి, ఇదేగా షర్మిలమ్మ గారి యొక్క స్ట్రాటజీ. జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా ఇబ్బంది పెట్టాలి అనేది. ఇవాళ పోలవరం గురించి నాకన్నా ముందే మాట్లాడొచ్చు, నాకన్నా ముందు మాట్లాడితే నాకు ఎక్కువ మార్కులు చేస్తారని నాకు అర్థం కాలా. ఉన్న విషయం చెప్తున్నా కదా నేను. ఇవాళ నేను చెప్తున్నా, ఇవాళ కాదు నేను చెప్పింది, ఇదే ఇలాంటి ప్రెస్ మీట్లో అనేక సందర్భాల్లో చెప్పా. Forty one point one five కే చంద్రబాబు నాయుడు గారు అంగీకరించేశారు. శ్రీమద్ రమారమణ గోవిందో శటగోపం పెట్టేశాడు. ఆ రోజున ఏ విధంగా అయితే ప్రత్యేక హోదా అని మంట కలిపాడో ఇవాళ పోలవరాన్ని కూడా మంట కలిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కు మాత్రమే నీరు నిల్వ చేసే విధంగా కేంద్రం నిధులిస్తుంది, మిగతా ఎగ్గొడుతుంది. స్పష్టంగా వాళ్ళు చెప్పేశారు. చెప్పమంటున్నా ఇవాళ ఇద్దరు మంత్రులు ఉన్నారు కదా, అడగండి. మీ అందరు ఇప్పుడు నన్ను అడిగారు కదా, అడగండి రేపు ఇద్దరు మంత్రుల్ని, తెలుగుదేశం మంత్రుల్ని, బీజేపీ మంత్రుల్ని, చంద్రబాబు నాయుడు గారిని అడగమనండి. ఈనాడిని, ఆంధ్రజ్యోతిని చెప్పమనండి దీనికి సమాధానం. ఒక స్టోరీ రాయమనండి నేను చెప్పిన దానికి, నేను చెప్పింది తప్పని. ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కు మాత్రమే పోలవరాన్ని కట్టడి చేసి ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల వరకు ఎల్ఏ అండ్ ఆర్ఆర్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత నుంచి కేంద్ర ప్రభుత్వం తప్పుకుపోతుంది. దీనివల్ల రాష్ట్రం దెబ్బతినిపోతుంది. ఏదైతే విడిపోయిన ప్రభుత్వానికి, విడిపోయిన రాష్ట్రానికి పోలవరం అయినా దక్కుతుంది, విడిపోయిన రాష్ట్రానికి ప్రత్యేక హోదా అయినా దక్కుతుంది అని ఆశపడితే ప్రత్యేక హోదా కాకెత్తుకుపోయింది, ఇదేమో గద్దెత్తుకుపోతుంది. ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ వ్యవహారాలు చేస్తున్నాయంటే ఆయన ఇంట్రెస్టులు వేరు. వాళ్ళ అబ్బాయిని ఏదో ఒక విధంగా అధికారంలో కూర్చోబెట్టడానికి భారతీయ జనతా పార్టీ కావాలి, రాష్ట్రం సర్వనాశనం అయిపోయినా పర్వాలేదు, ఇదే ధోరణితో వ్యవహరిస్తున్నారు. కాదని చెప్పమంటున్నా నేను. కాదు అని కేంద్ర మంత్రుల్ని, రాష్ట్ర మంత్రుల్ని, మా మిత్రుడు రామానాయుడిని చెప్పమంటున్నా. పచ్చ చొక్కా వేసి తిరుగుతున్నాడు రోజు పోలవరం పోలవరం అని చెప్పమంటున్నా నేను. రేపు చెప్పను నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కాదని మొన్న చెప్పాడు. కాదని ఆ ఇల్లు కాదు, కేంద్ర ప్రభుత్వం జలశక్తిని చెప్పమనండి, జలశక్తి వాళ్ళు కమిటీ గారు, ఎందుకంటే అయిపోయింది ఒడంబడిక, ముంచేశారు.
గోదావరిలో పోలవరాన్ని ముంచేశారు ఒకటి. రెండోది, షర్మిలమ్మ గారు వారు ఎప్పుడు కావాలంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రయోగించేటటువంటి డైవర్షన్ పాలిటిక్స్లో అంతర్భాగమైపోయినటువంటి దుస్థితి చూసి బాధపడవలసిన పరిస్థితి ఏర్పడుతుందనేది మా భావన. ఎక్కడ సందు దొరికితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించటం. ఎస్, మీకు మీకు డిస్ప్యూట్స్ ఉన్నాయి, గో హెడ్, ఇన్ the కోర్టులో ఉన్నారు కదా, కోర్టులో తేల్చుకోండి. రోజు మైకి ముందు ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా డ్యామేజ్ చేయాలి, చంద్రబాబుని ఏ విధంగా పైకి తీసుకురావాలి. ఆమె కాంగ్రెస్లో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి ఉన్నతి కోరుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పతనాన్ని కోరుకునే పరిస్థితి చేస్తున్నారనేది స్పష్టమైనటువంటి నా ఆరోపణ. మీరు సాక్ష్యాలు ఎదుర్కోండి, దొరకకపోతే నన్ను అడగండి.
ఇప్పుడు రామానాయుడు గారు పదిసార్లు ఇప్పటికే రామానాయుడు గారు పదిసార్లు ఇప్పటికే forty one point one five రావడానికి మీరే కారకులు అంటే మీ ప్రభుత్వమే కారకులు అని ఆయన చెప్పాడు గతంలో.
షర్మిల గారు షర్మిల గారు మాట్లాడుతున్నారు.
ఆ వాయిస్ రికార్డింగ్.
అంటే అంటే శర్మాజీ అంటే ఒప్పుకున్నాడుగా, ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి కట్టుబడి అంతవరకు అయిపోయిందని ఒప్పుకున్నాడా? ఒప్పుకుని మేం కారణం అంటున్నాడా? ఏమిటి ఇది, నాకు మేం కారణం, నువ్వు ఉన్నావుగా సరి చేయి, మేం కారణం కాదు, మేము కారణం అని అంటున్నావు నువ్వు, నువ్వు సరి చేయి ఉన్నావుగా, సీట్లో కూర్చున్నావుగా, చక్రం తిప్పుతున్నారుగా,
మీ హయాంలో ఒప్పందం జరిగింది సెంటర్తో వాళ్ళ
చక్రం చక్రం నో not at all. నేను ఇప్పుడు ఎప్పుడు ఒకటే చెప్తున్నా, నాకు కొన్ని విషయాలు చాలా క్లియర్గా తెలుసు. Forty one point one five ఒక stage, forty five point seven two రెండో stage. Forty one point one ఫైవ్కి ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూకి రెండింటికి కూడా నిధులు ఇవ్వాల్సిందే అని మేము చాలా స్పష్టంగా చెప్పాము, అంగీకరించారు. చంద్రబాబు వచ్చాడు, ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి క్లియర్ చేశాడు. ఇదిగో దీనిలో చాలా క్లియర్గా ఉంది. Balance central grant for the project limit to twelve hundred one fifty seven point five three crores. Ramanaidu ఎన్నిసార్లు చెప్తే ఏం ఉపయోగం చెప్పు, నాకు అర్థం కాలా. పోనీ రామానాయుడు చెప్తే కాసేపు ఒప్పుకుందాం, మేము కారణం అంటున్నాడు. మీరు అధికారంలో ఉన్నారుగా, అంటే ప్రత్యేక హోదా కూడా మేమే కారణం పోవడానికి?
చెప్పారు కదా గతంలో ఆ మాట.
ఎవరు?
మీరు పట్టించుకోలేదు ఐదేళ్ళు ప్రత్యేక హోదా గురించి, మాకు మెజారిటీ లేదని వదిలేశారు.
అది వేరే రెండో అంశం శర్మాజీ. ఇప్పుడు ప్రత్యేక హోదాని దించేసింది ఎవరు? చంద్రబాబు మేమా? చెప్పు నాకు. మేము మళ్ళీ రేపు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్కి మేము అధికారంలోకి వచ్చామనుకోండి, రమ్మన్నా రాకుండా పోద్దేమో. ఒకసారి దించేసిన తర్వాత దించేశాడుగా, ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారు డైలాగు? ప్రత్యేక హోదా కన్నా ప్రత్యేక ప్యాకేజ్ చాలా గొప్పది అన్నాడా అనలేదా? మీ పేపర్లో రాయలా హెడ్డింగ్ పెట్టి అన్ని పేపర్లో? తర్వాత మళ్ళా ఆ మోడీతో తగాదరంగానే ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా కావాలని కూరగాయలు దాంట్లో వేసి మెళ్ళ కూర్చున్నాడు ఇక్కడ. ఎందుకు ఈ డ్రామాలు నాకు అర్థం కాలేదు. ఇవాళ నేను చెప్తున్నా, చాలా స్పష్టంగా చెప్తున్నా పత్రికాముఖంగా, ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి కుదించేశారు, చేతులు ఎత్తేశారు. దానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. అంగీకరించకపోతే కేంద్ర ప్రభుత్వం జలశక్తి నుంచి ఒక నోటు రిలీజ్ చేయమనండి. ఇది అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి అంశం కదా ఇక్కడ మన రాష్ట్రానికి Polavaram project. లేదండి, మేము ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి పరిమితంగా లేము, కేంద్ర ప్రభుత్వం forty five point seven two వరకు కూడా మేము నిధులు ఇస్తామని చెప్పమని ఒక మాట అయిపోయా. పొరపాటు అయిపోయిందండి, మా తప్పు అయిపోయిందండి, మేము పొరపాటుని అర్థం చేసుకోలేదు రామానాయుడు గారు, పొరపాటుని అర్థం చేసుకోలేదు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని చెప్పి తప్పుకుంటాం. చెప్పనండి, రేపు చెప్పనండి, మీరు వెళ్ళినప్పుడు అడగండి. కేంద్ర మంత్రులు తిరుగుతున్నారు కదా రోజు బుయ్యి బుయ్యి బుయ్యమని.
సరే, ఇప్పుడు జలశక్తి శాఖ నిర్ణయం తీసుకున్న మేరకు మీరు దాని మీద ఏమైనా న్యాయ పోరాటం చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు న్యాయ పోరాటం ముందు, ఇప్పుడు గవర్ ఇది న్యాయ పోరాటానికి సంబంధించిన అంశం కాదు, ఇది చట్టంలో.
కోర్టుకు వెళ్ళండి కదా.
ఇప్పుడు ప్రత్యేక హోదా ఎత్తేస్తే న్యాయ పోరాటం చేశామా? ప్రభుత్వం వాళ్ళు ఉన్నారు కదా. I'm questioning the government, I'm questioning the Chandrababu Naidu. రాష్ట్ర ప్రయోజనాల కోసం నిరంతరం పనిచేసేటటువంటి వ్యక్తిని అంటున్నాడు ఆయన. మొన్న అంటున్నాడు, నేను రాత్రి పడుకోబోయే ముందు ఇవాళ ఏం మంచి పనులు చేశానా అని ఆలోచిస్తా అంట, పొద్దున్న లేవంగానే మళ్ళీ ప్రజలకి ఏం చేయాలో ఆలోచిస్తా అంట. నువ్వు నేను నమ్మాలి. పోలవరాన్ని ముంచేసి ప్రత్యేక హోదాని కాజేసిన మహానుభావుడు. నేను నేను అడుగుతుంది ఇక్కడ న్యాయ పోరాటం చేయటం చేయకపోవడం that is a different matter. న్యాయ పోరాటం చేయడానికి ఎక్కడుందా అంశం? ఒక గవర్నమెంట్ అంగీకరించిన తర్వాత న్యాయ పోరాటాలు తేలుతున్నాయా? న్యాయ పోరాటాలు కాదు, నువ్వు వాళ్ళ గవర్నమెంట్, ఒక గవర్నమెంట్ ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉంది. మీరు దీన్ని అంగీకరించుకోకుండా వ్యతిరేకించే శక్తి మీకుంది. అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులతోనే కేంద్రం నడుస్తుందయ్యా. అంత కీ పోస్ట్లో ఉన్నాడు, ఆయన వదిలేశాడు. పోలవరం పోతే పోయింది, ప్రత్యేక హోదా పోతే పోయింది, మా అబ్బాయి కిరీటం పెడితే చాలు అనుకుంటున్నాడు ఆయన. అది వచ్చిన ప్రాబ్లం. మా అసమర్థుడైన మా పసిరాజాకి కిరీటం పెట్టేస్తే చాలు, దానికి కేంద్రం అంగీకరించాలి, పవన్ కల్యాణ్ అంగీకరించాలని తాపత్రయంలో ఉన్నారు తప్ప పోలవరం గురించి ఆలోచించే పరిస్థితులు లేడని చెప్పడానికి ఇది తాజా ఉదాహరణ. నువ్వు ఇందాక చెప్పినట్టుగా రామానాయుడు మీ వల్లే ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి వచ్చింది అన్నాడంటే ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి వచ్చిందని అంగీకరించాడని అనుకోవాలి. చెప్పాలి కదా సమాధానం. మా గౌరవనీయమైనటువంటి ఇరిగేషన్ మంత్రి గారు రామానాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఊరే పచ్చ చొక్కా వేసుకు తిరగడం కాదు. ఈ అన్యాయం జరుగుతుంది అడ్డం పడమంటున్నా. రోజు మా మీద స్టోరీలు రాయటం కాదు. ఏది ఈనాడు ఆంధ్రజ్యోతి, ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది రాయండి స్టోరీ. తర్వాత మా మీద రోజు రాసుకుందరు, ఆవిడ అవినీతి చేశాడు, వీడు అవినీతి చేశాడు, అన్ని కోట్లు తిన్నాడు, ఇన్ని కోట్లు తిన్నాడు, మందులో ఇంత పోయింది, దానిలో ఇంత పోయింది, రోజు ఒక స్టోరీ రాసుకుంటున్నారు ఆంధ్రజ్యోతి ఈనాడు. మళ్ళీ రాసుకోమని ఉంది, దీని మీద రాయండి. అయ్యా పోలవరం మునిగిపోతుందయ్యా, పోలవరం నష్టం జరుగుతుంది, కలగ చేసుకోవయ్యా చంద్రబాబు అని ఒక స్టోరీ రాయండి అయ్యా బాబు, సంతోషపడతాం రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద షర్మిల తిరుగుబాటు ఇది రాస్తుంటారు అంతే, అసలు ప్రయోజనాలు వదిలేసి.
షర్మిల గారు మాట్లాడుతున్నారు, బాగానే ఉందండి.
దీని వెనక ఏమన్నా చంద్రబాబు నాయుడు నుంచి ఏమైనా ముడుపులు అందుకుంటున్నారా షర్మిల గారు? ఏమన్నా అనుమానాలు ఉన్నాయి మీకు?
ఆ ముడుపులు అందుకుంటున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లోనే ఆమె నడుస్తుందనేది నాకు ఉన్నటువంటి సమాచారం.
ఊరకే ఎందుకు నడుస్తారు? ఏమైనా ముడుపులు వస్తాయేమో,
ఇప్పుడు నా చేత అనిపిద్దామని నువ్వు నువ్వు అనుకో, నాకేం అభ్యంతరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, షర్మిలమ్మ గారు మాట్లాడే ప్రతి మాట జగన్కి డ్యామేజ్ చేసే మాటగా మాట్లాడాలనుకుంటున్నారు, చంద్రబాబుకు ఉపయోగపడే మాటగా చేయాలనుకుంటున్నారు, లేదా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకోవాలనుకుంటున్నారు అనుకుంటున్నారా మీరేమన్నా? మాకు తెలియదులే. నువ్వు మొన్న అడిగావుగా, కాదు కాదు అబ్బే ఆ మాటలు నేనెందుకు అనాలి కానీ తప్పది మనకు తెలియకోకుండా.
ప్యాకేజీలు వస్తాయి.
ఒకటైతే వాస్తవం, చంద్రబాబు నాయుడు గారి డైవర్షన్ పాలిటిక్స్లో షర్మిలమ్మ గారు ఒక పావనండి, ఉద్దేశపూర్వకంగానండి ఉపయోగపడుతున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి వస్తుందని మేము కల్లో కూడా ఊహించలేదు.
ఆమె చిన్నపిల్ల కాదండి.
అవునులేవయ్యా, ఎవరు చిన్నపిల్లలు ఎవరు పెద్ద పిల్లలు అది వేరే విషయం. అది కాదుగా విషయం. ఉన్న ఉన్న విషయాన్ని నేను చెప్తున్నాను, ఇది వాస్తవం కాదో తెలుసుకోండి, అర్థమవుతుంది కదా మీకు. ఇంకా ఓకే. అదేవిధంగా ఇప్పుడు ఆ లోకేష్ బాబు లేకపోతే ఆ సోషల్ మీడియాలో కొన్నో మేమేదో ఏమీ అంటలేదు బీజేపీని, ఇందాక శర్మ గారు అడిగినట్టుగా బీజేపీని అంటలేదు, బీజేపీతో కుమ్మక్క అయిపోయాము. మాకు అసలు అలాంటిది అలాంటి విషయమే మేము దూరం, కుమ్మక్కులకు మేము వ్యతిరేకం. మేము ఈ వక్ఫ్ బోర్డు బిల్లు విషయంలో చాలా స్పష్టంగా ఉన్నాం, విప్పు జారీ చేశాం, మేము దీనికి వ్యతిరేకం, ముస్లిం మైనార్టీస్కి అండగా ఉన్నాం, మా శక్తి కొలది ప్రయత్నం చేస్తాం. మాకు డబల్ స్టాండర్డ్స్ లేవు, ఉండవు. డబల్ స్టాండర్డ్స్ ఉండేది చంద్రబాబు నాయుడికి. మేము సుబ్బారెడ్డి గారు కూడా మాట్లాడారు, చాలా క్లియర్గా ఉన్నాం, దానిలో ఏ విధమైన సందేహము లేదు. We are supporting the Muslim minorities. ఈ వక్ఫ్ బిల్లులోకి కేంద్ర ప్రభుత్వం రావడం అనేది రాజ్యాంగం మీద దాడి చేయటం, వారి మతంలో ఇంటర్ఫీర్ కావటం, ఇది తప్పు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ముస్లిం మైనార్టీలు తమ హక్కుల కోసం తాను పోరాడుతున్నారు, వారికి మనం కూడా సపోర్ట్గా ఉన్నాం ప్రభుత్వాలు తప్ప ఈ విధంగా ఎంక్రోచ్ అవ్వటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అనే విషయంలో ఏ విధమైన సందేహము మాకు లేదు. We are very clear.
Polavaram project విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి నిరసనగా మీరేమన్నా నిరసన కార్యక్రమాలు ఏమైనా చేపట్టే అవకాశాలు ఉన్నాయి?
Solar project దాని మీద నేను స్టడీ చేయలేదు, స్టడీ చేయండి చెప్తాను. ఏంటి పోలవరం ప్రాజెక్టా?
కేంద్ర రాష్ట్ర
ఇప్పుడు చెప్తున్నాగా రాని, what is the response from that?
కేంద్ర
నేను ఒక ఆరోపణ చేశాను, నా ఆరోపణ ఆధారపూరితమైన ఆరోపణ చేశాను. ఏంటి? కేంద్ర జలశక్తి ఇచ్చినటువంటి యాన్యువల్ రిపోర్ట్లో వాళ్ళు క్లియర్గా ఇచ్చారు, దాన్ని నేను ఆరోపణ చేశాను. మా రామానాయుడు, మన చంద్రబాబు నాయుడు గారు, మన కేంద్ర మంత్రులు, మన చిట్టి రాజా ఏం మాట్లాడతారు చూద్దాం. ఇంకా న్యాయ పోరాటాలు ఆ పోరాటాలు అయ్యాయా? ప్రత్యేక హోదా మీద న్యాయ పోరాటం వాళ్ళు పోరాటం చేస్తే అయిపోతుంది. పోరాటం కూడా అవసరంలా. అబ్బాయి మాకు ఈ పోలవరం పూర్తిగా మీరు పూర్తి చేయకపోతే మేము విత్డ్రా చేసుకుంటామంటే అవుట్, తెల్లారిపాటి సంతకం పెట్టేస్తారు. అంత పవర్ ఉంది చంద్రబాబు దగ్గర. ఆ పవర్ నాకు వద్దు, మా అబ్బాయి కిరీటం పెట్టడమే కావాలంటున్నాడు ఆయన. అది ఇక్కడ విషయం. ఓకే.